ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ టాపిక్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నిరుద్యోగులు ఎదురు చూసినటువంటి topic and main topic also Telangana D S C వాయిదా. అసలు వాయిదా పడేనా, ఇది మాయ మాటలేనా? చాలామంది చాలా రకాల వీడియోలు చేస్తున్నారు. అయితే విద్యాశాఖకు నిరుద్యోగులు ఎంతగా విన్నవించినా, ఎన్ని రకాలుగా రాస్తారోకోలు చేసినా, నిరాహార దీక్షలు చేసినా విద్యాశాఖ తగ్గలేదు. సో Telangana DSC వాయిదా పడుతుందా లేదా అనేటువంటి ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఇవాళ మీకు ఫ్యాక్ట్గా తెలియజేస్తున్నా కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం, ఓకేనా? So let's start our Telangana D S C వాయిదా పడేటువంటి ఛాన్స్ మాత్రం ఒక జీరో పర్సెంట్ కూడా మనకు కనబడలేదు. ఎందుకంటే షెడ్యూల్ రిలీజ్ చేసినటువంటి టీజీపీఎస్సి, అంతకుముందు టీఎస్పీఎస్సి ఉండి తర్వాత దాన్ని T G P S C Telangana State Public Service Commission upgrade చేసి ఇవాళ ఈ అప్గ్రేడ్ ఇన్ఫర్మేషన్ని మొత్తానికి మొత్తంలో తెలంగాణ నిరుద్యోగులకు ఎదురు చూసినారు. మొత్తానికి లెవెన్ థౌజండ్ సిక్స్ అంటే సిక్స్టీ త్రీ పోస్టులతో ఈ జాబ్స్ వచ్చాయి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏ పోస్టులైనా అండ్ షెడ్యూల్స్ రిలీజ్ చేసి మొత్తానికి మొత్తంలో Telangana DSC వాయిదా పడుతుంది, వాయిదా పడాలి ఏ క్షణమైనా అని విద్యాశాఖ మాత్రం ఏమాత్రం నిమ్మకు నీరెత్తనగా మనకు స్పందన ఇవ్వడం లేదు. అండ్ షెడ్యూల్ కూడా రిలీజ్ చేసింది కాబట్టి దీనికి సంబంధించి మొత్తానికి డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ అప్డేట్ వచ్చేసింది. ఆల్రెడీ DSC వాయిదా పడే ఛాన్స్ అండ్ ప్రసక్తే లేదండి. ఓకే, కాబట్టి మొత్తానికి DSC ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ అడ్వాన్స్గా ఆల్ the best తెలియజేస్తూ మొత్తానికి సిలబస్ అంతా కూడా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేశామండి. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఒరిజినాలిటీ ఒక్కటి పాయింట్ ఏంటంటే DSC వాయిదా పడేటువంటి ఛాన్స్ మాత్రం జీరో పర్సెంట్ ఉంది. ఓకే, ఏమాత్రం ఆటంకాలు వచ్చినా ఆ అప్డేట్ వస్తే తప్పకుండా మన SPN education ఛానల్ నుంచి వస్తుంది. ఇందులో ఎటువంటి అభ్యంతరాలు వచ్చినా మీకు DSC పోస్ట్ పోన్ గురించి అడగదలుచుకున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, టెట్కు క్వాలిఫై కాని వాళ్ళు కావచ్చు, టెట్లో మంచి స్కోర్ సాధించి ఇప్పటికే DSC సాధించాలని కోరుకున్న వాళ్ళకి ఇది గుడ్ మెసేజ్. సో దీంట్లో మీకు ఎటువంటి అనుమానాలు వచ్చినా సందేహాలు వచ్చినా తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.
Okay.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So మొత్తానికి తెలంగాణ విద్యాశాఖ ఏమాత్రం నిరుద్యోగులు ఎన్ని విధాలుగా నిరాహార దీక్షలు చేసినా ఎంతో తపస్సు పడ్డా మొత్తానికి Telangana DSC వాయిదా పడకుండా షెడ్యూల్ రిలీజ్ చేసింది. మరి షెడ్యూల్లో చాలా రకాల కన్ఫ్యూజ్ ఉన్నాయి. ఎస్జిటి పోస్టులు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కావచ్చు, రకరకాల పోస్టులతో మరి టైమింగ్స్ మనకు వచ్చేసి ఈ మంత్ ఎయిటీన్ నుంచి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏందో మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసు, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో Telangana DSC మొత్తానికి లాంగ్వేజ్ పండిత్తో మొత్తానికి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది ఈ నెల జూలై ఎయిటీన్ నుంచి. ఈ పరీక్ష తేదీని కూడా మార్చినటువంటి ప్రభుత్వం DSC మాత్రం వాయిదా వేయలేకపోయింది. సో ఇటువంటి తరుణంలో మనం ముందుకెళ్లాల్సినటువంటి పాయింట్లో ఆ పాయింట్ ఆఫ్ వేలోనే మీకు చెప్తున్నా. మొత్తానికి మొత్తంలో Telangana DSC షెడ్యూల్ సబ్జెక్ట్ వైజ్గా చాలాసార్లు నేను చూశాను, చాలాసార్లు అబ్జర్వ్ చేశారు మీరు అందరూ కూడా. DSC ఇంత సమయం తీసుకున్నది ఎవరు కూడా, అది కూడా సిబిటి ఎగ్జామ్. ఆ సిబిటి ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, సిలబస్ కావచ్చు, ప్రీ ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, ఆన్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయాయి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కూడా రిజల్ట్స్ మనకు రావడం జరిగింది. అండ్ గ్రూప్ టూ కూడా వాయిదా పడలేకపోయింది. మిగతా వీడియోలతో అప్కమింగ్ సూన్లో మీ ముందు ఉంటాను. బట్ మనం చెప్పే మాటలు ఏంటంటే, వన్స్ వీడియో కింద దయచేసి లింక్ అప్డేట్ చూడండి. మీకు ఏ సబ్జెక్ట్ ఉందో, ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా సరే ఆ సబ్జెక్టుల వారిగా ఎప్పుడు హాల్ టికెట్ రిలీజ్ కాబోతున్నాయి, వాటికి సంబంధించి పర్టికులర్ వివరాలు, syllabus, C B T exam, model exam, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అనేది షార్ట్ అండ్ క్లియర్ కట్గా చాలా చాలా బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ ఇచ్చామండి. అయినప్పటికీ మీకు చాలా రకాలుగా సందేహాలు, సలహాలు వస్తూ ఉంటాయి, రావాలి కూడా. మీకు వచ్చేటువంటి ప్రతి సలహాలను, సందేహాలను గుర్తు చేస్తూ సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.